Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Welcome to Suman T V. మినపసున్ని సింపుల్గా ఈజీగా ఏం చేయాలి? మినపసున్నికి ముందు మినపప్పు మనం గుండు మినపప్పుతో చేసుకుందాము. పొట్టు మినపప్పుతో కూడా కొంతమంది చేసుకుంటున్నారు ఇవాళ రేపు నాకు చెప్తున్నారు. కానీ పూర్తిగా పొట్టున్న మినుములతోటి అది అద్భుతమైన రుచి ఉంటుందో ఉండదో తెలియదండి. కానీ ఎక్కువ పొట్టు తినకూడదు అని మాత్రం మా ఊళ్ళల్లో చెప్పేవాళ్ళు. నేను పూర్తిగా దాంతో ఏకీభవిస్తాను. అలా కుదరదు. పొట్టు మినపప్పు వద్దు, సాయి పప్పుతోటి చేసుకోండి. ఊళ్ళల్లో ఏం చేసేవాళ్ళంటే మినపప్పుని విసిరి కొంత పొట్టు పోగొట్టి పార్షియల్గా పోగొట్టేవాళ్ళు. ఒక థర్టీ పర్సెంట్ ఉండేది. అది సమ్వాట్ బెటరే. కానీ పూర్తిగా నల్లగా ఉన్న మినుముల్ని వేయించి అదేదో హెల్దీ అని మాత్రం భావించబోకండి, అంత కాదు. బహుశా గుండు మినుములు కనుక తీసుకుంటే మనం ఏం చేయాలంటే వీటిని ఒకసారి వీటిలో ఒక రకమైన పొడి ఉంటుందండి, అది ఫుడ్లోకి వెళ్ళిపోతుంది. మనం కడగం కదా, డైరెక్ట్గా వేయిస్తాం. ఒక చిన్న టవల్ని నాప్కిన్ని శుభ్రంగా తడిపి పిండేసేయండి, పూర్తిగా దులిపేస్తే తడి వదిలిపోతుంది. అందులో ఒకసారి మినపప్పు పోసి బాగా తుడిచేస్తే ఆ పైన పొడి అంతా పోతుంది. తర్వాత కాసేపు ఎండలో పెట్టండి, ఆ తర్వాత వేయించుకుందాం. ఒక కప్పు ఒక కిలో మినపప్పుతో కనుక మనం చేయదలుచుకుంటే దానికి కనీసం ఒక seventy five grams, fifty to seventy five grams బియ్యం వేసుకోవాలండి. లేకపోతే నోటికి చుట్ట చుట్టుకుని బంకలా ఉంటుంది. మా ఫ్రెండ్ ఒకరు కేజీకి వంద గ్రాములు కూడా వేస్తారు, నేను ఒక స్పూన్ తక్కువ వేస్తాను. కొన్ని మినపప్పుని వేయించుకుందాం. ఒక కప్పు మినపప్పుకి ఒక చిట్టి కప్పు, ఒక స్పూను బియ్యం వేస్తున్నాను. పప్పు అంటున్నా కానీ పప్పు కాదు, గుండు మినుములు. వీటిని దోరగా వేయించుకుందాం. కాస్త ఓపికగా వేయించాలండి. మీ దగ్గర ఏమైనా మైక్రోవేవ్ ఉంటే మైక్రో కూడా చేసుకోవచ్చు. మైక్రో లేని వాళ్ళు మనం మనలాంటి మామూలు వాళ్ళంతా చక్కగా మూకుడులో పోయటం, తాపిగా ఓపికగా సన్నటి మంట మీద నిదానంగా మంచి ఎరుపు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించి చల్లారి పెట్టుకోవాలి. ముందు వేయించేద్దాము, చల్లార్చే ప్రక్రియ తర్వాత చూద్దాం. మినపప్పు దోరగా వేయించామండి, కనపడుతుంది చూడండి ఎర్రగా. వేయించి చల్లార్చేసాం, చల్లబడిపోయింది. చల్లబడిన దాన్ని మిక్సీలో పోసేసుకుందాం. ఇదివరకు తిరగట్లో పోసేవాళ్ళమండి, ఇప్పుడు అవకాశం లేదు కదా. మిక్సీయే అన్నిటికీ ఒకటే మార్గం, ఏకమూలికా ప్రయోగంలాగా చేస్తున్నాం అనమాట. దీన్ని గ్రైండ్ చేసి కొంచెం జల్లెడ ఒకటి దగ్గర పెట్టుకుని, మెత్తటి పిండి కావాలి మనకి, బరక ఉండకూడదు. కసకస అని ఉంటే బాగుండదు, మృదువుగా ఉంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది.
చూడండి, ఇదిగో ఇలా మెత్తగా ఉంది కదా, ఇలా తీసుకోవాలి. ఈ పిండి జల్లెడు ఉంటేనే మనకి బాగా వస్తుంది. ఇట్లా జల్లించి మొత్తం మినపప్పుని మెత్తటి పిండిగా చేసేసుకోండి. పిండి మొత్తం జల్లించేసానండి. ఇప్పుడు ఏం చేద్దాం, ఒక గ్లాసు మినపప్పు పోసాం కదా, ఒక గ్లాసు బెల్లం. ఈ బెల్లము మినపప్పు కలిపేటప్పుడు చేత్తో కలిపితే బాగానే ఉంటుంది, కానీ ఇవాళ రేపు బెల్లాలు మన మాట వింటలేదండి. కలిపేసి ఒకసారి మిక్సీలో తిప్పేద్దాం. అప్పుడు కరెక్ట్గా మనం ఉండలు చేసుకోవడానికి సరిపడా పాళం వచ్చేస్తుంది. ఈ మినపప్పు వేయించి అందులో పంచదార కలిపి తిరగట్లో పోసి విసిరేసేవారు. నేను హాస్టల్లో ఉన్నప్పుడు నాకు కంఫర్టబుల్గా ఉంటుందండి. ఆ పిండి పట్టుకెళ్ళిపోయి ఎప్పుడు కావాలంటే నెయ్యి కాచుకుని పోసుకుని లడ్డూలు చుట్టేసుకునేదాన్ని. పంచదార మినపసున్ని కూడా చాలా బాగుంటుందండి, ప్రయాణాల్లో మంచి వీలుగా ఉంటుంది కూడా. అలా చేసి ఇచ్చేవారు, పంచదార పోసేసి విసిరేసేవారు అనమాట. ఎందుకన్నా మా బందర్ లాంటి ఊళ్ళల్లో సముద్ర తీరాలు కదా, బెల్లం ఒక రకమైన పులుసు వాసన వస్తుంది, తొందరగా పులిసిపోయేది. అందుకని పంచదార ప్లాన్ వేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు నేను ఎక్కువగా బెల్లమే చేస్తాను, తాటి బెల్లం కూడా చేస్తుంటాను అప్పుడప్పుడు. మనం బెల్లంతో చేసుకోవచ్చు, తాటి బెల్లంతో చేసుకోవచ్చు, సగం బెల్లం సగం పంచదార కూడా చేయొచ్చు. ఒక్కసారి తిప్పేద్దాము. చేయంత ఈ పని చేసినప్పుడు ఇలాగే ఉంటుందండి. This is quite natural. కలిసిపోతుంది చూడండి ఎంత కరెక్ట్ కలర్ వచ్చిందో. మనం చేత్తో కలిపితే బెల్లాన్ని ఇలా కలపలేం, ఇదే మనకి వీలు. ఇప్పుడు ఒకసారి ఈ మెస్ అంతా క్లీన్ చేసి మినపసున్ని ఉండలు ఎలా కట్టుకోవాలో చూద్దాం. మినపిండి బెల్లము కలిపి గ్రైండ్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇలాగే నిల్వ పెట్టుకోవచ్చు అండి. కొద్ది రోజులు అట్టు పెట్టుకోవచ్చు, ఓ వారం రోజులు ఉంచుకుని మళ్ళీ కావాల్సినప్పుడు మనం ఉండలు ఒక ఐదారు ఉండలు వేడివేడి నెయ్యి పోసి కలిపేసుకోవచ్చు. నేను ఇలా బెల్లం కలిపింది కూడా చేసి పెట్టుకుంటా. ఒట్టిగా మినపిండి పెడతాను, బెల్లం కలిపింది కూడా అంత అవసరం లేదనుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రయాణానికో, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు, మనమే ఎక్కడికైనా వెళ్ళదలుచుకుంటేనో, ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు చేసి పట్టుకెళ్ళటానికి కంఫర్టబుల్గా ఉంటాయి. ఎక్కువ రోజులు కాదు, బెల్లం కలిపితే ఒక ఐదారు రోజుల్లో కలిపేసుకోవాలి. ఈ నెయ్యి స్టవ్ మీద పెట్టుకుని నెయ్యి కరిగి కాగాలి కొంచెం. ఇందులో పోయంగానే ఇది బుస్సు మనాలన్నమాట. ఆ బుడగలు వస్తేనే రుచిగా ఉంటుంది, వాసన బాగుంటుంది. ఇంక ఇందులో ఏలక పొడి అలాంటివి ఏమీ వేయక్కర్లేదండి. ఇక ఏలక్కాయలు లేవు, జీడిపప్పులు, కిస్మిస్లు, గందరగోళం ఏమీ లేదు. మనం ఏదైనా దీన్ని రిచ్గా చేసుకోవాలి అంటే ఒక ఐడియా చేయొచ్చు దీంతో పాటుగా. మొన్న ఒకసారి చేశాను, అయితే నాకు నచ్చింది, కానీ పెద్ద పీపుల్ అప్లాజ్ లభించలే. ఇంకొకటి రెండు సార్లు చేసి ఐదారుగురికి చూపించి వాళ్ళందరూ బాగుందంటే మీకు చూపిస్తాను. రాగులు మినువులు కలిపి చేశాను లడ్డు.
నాకు బాగానే ఉందనిపించింది, ఇంకొంచెం హెల్తీగా కూడా అవుతుంది కదా అనిపించింది. మా ఇంట్లో ఎక్కలేదు, ఆఫీస్లో ఎక్కుతుందేమో చూసి మళ్ళీ చేద్దాం. అది కొంచెం కాగనిద్దాం నెయ్యి, కాస్త తెర్లితేనే బాగుంటుంది. నేతికి కొలతేమీ లేదండి, అందాజుగా పోసుకోవటమే. మనకు లడ్డు అవ్వాలి. మంచి కమ్మని నెయ్యి, ఇంట్లో కాచే నెయ్యి ఉన్నప్పుడే ఈ మినపసున్ని పెట్టుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇది నిలవ నెయ్యి లేదా కొన్న నెయ్యితోటి అంత రుచిగా కుదరదు. చూద్దాం, అదిగో బుసబుస అంటుంది చూడండి, అలా రావాలన్నమాట. దీనికి ఎంత అవుతుందో చూద్దాము. సరిపడా చేసేసుకుని కావాలంటే నెయ్యి మళ్ళీ వెచ్చబెట్టుకుని పోసుకోవాలి. అంత వేడే ఉండదండి, క్షణాల్లో చల్లారిపోతుంది. వచ్చేస్తుంది. ఒక గ్లాసు పప్పే కదా మనం వేయించింది, ఇదే చాలు. కొంచెం నున్నగా ఉండలు చుట్టేసేయండి. నాకు నేను ఎప్పుడు కొంచెం చిన్న ఉండలే చేస్తానండి. ఆఫీస్లో అందరికీ నవ్వొస్తుంటుంది, మేడం భలే చిన్న సైజ్ చేస్తారని. కొంచెం ఎక్కువ మందికి పెట్టచ్చు కదా అనిపిస్తుంది. దీంట్లో బెల్లం సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా శుద్ధగా చాకు కూడా తెగనట్టుగా ఉండే బెల్లం అయితే దాంతో చేయబోకండి. కొంచెం ముక్కలు విరగ్గలిగే బెల్లం అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఒక బూరుగుపల్లి బెల్లం అని ఒక రకం దొరుకుతుంది, చెక్కలా ఉంటుంది, చిన్న ముక్కలు కొట్టుకోవచ్చు. దాంతో చేస్తే ఎందుకో నాకు ఒక ఇసుక ఫీలింగ్ వచ్చిందండి, అంత నచ్చలేదు. అందుకని మళ్ళీ అది మానేసి కొంచెం గడ్డగా ఉండే రకమే సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఘుమఘుమలాడే కమ్మని రుచికరమైన బలవర్ధకమైన మినపసున్ని చాలా సింపులేనండి. మనం ఒక గ్లాస్ చొప్పున చేయటం అలవాటు చేసుకుంటే ఒకేసారి కిలో రెండు కిలోలు కూడా చేసేయగలుగుతాం. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ మినపప్పు వేసాను, ఒక గ్లాస్ బెల్లం వేసాను కదా, చూడండి పదిహేను లడ్డూలు వచ్చినాయి. దీనికి ఒక చిన్న అంత కప్పు నెయ్యి పట్టింది. పిల్లలకి చాలా బలం అండి, ఎదిగే పిల్లలకి చాలా మంచిది, కొత్తగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి చాలా మంచిది. డెలివరీ అయిన తర్వాత పాలు పాలు పాలిచ్చే తల్లులకు కూడా మరీ మంచిదండి. హెల్దీ థింగ్ ఇది, అలవాటు చేసుకోవాలి. బజార్ నుంచి తెచ్చే బదులు మనమే చేసుకుంటే అందులో ఏముందో మనకి క్లియర్గా తెలుస్తుంది కదా. నెయ్యి కల్తీ కాకుండా ఉంటే ఆరోగ్యానికి మంచిది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.